Prayer power ministries స్వస్థత విడుదల ఆరాధన. స్వస్థత విడుదల ఆరాధన. తేదీ పద్నాలుగు ఫిబ్రవరి శనివారము ఉదయం తొమ్మిది గంటలకు. ఈ ఆరాధన ప్రతి నెల రెండవ శనివారము జరుగును. స్థలం షాదీఖానా ఫంక్షన్ హాల్, ఎర్నగూడెం రోడ్, నిడదవోలు. దైవజనులు పాస్టర్ జి పీటర్ పాల్ గారు అనారోగ్య బలహీనతల కొరకు ప్రార్థించెదరు.
అమ్మగారికి అయ్యగారికి వందనాలు. నా సాక్ష్యం ఏంటంటే నాకు క్యాన్సర్ అన్నారండి. క్యాన్సర్ హాస్పిటల్లో జాయిన్ చేసేసారండి. పాతికి కీమోలు పెట్టుకోవాలన్నారండి. స్వస్థత ప్రార్థనకు వచ్చానండి. సేవకుల ద్వారా దేవుడు స్వస్థపరిచి అమ్మ నీకు ఏమీ లేదన్నారు. చెక్ చేయించుకోమన్నారండి. చెక్ చేయించుకున్నాను, ఏమీ లేదని వచ్చిందండి.
దేవుని నామానికి వందనాలండి. నాకు మెడ మీద ఇంత గడ్డ కింద వేసేసింది. హాస్పిటల్కి వెళ్తే ఇది సూది పరీక్ష చేయాలమ్మా, స్కానింగ్ తీయాలన్నారు. ఆత్మీయ తల్లిదండ్రులకి చెప్పాను. చేయి పెట్టి నాన్నగారు ప్రార్థన చేశారు. ఏం కాదమ్మా, ఏం అవ్వదు, నీకు తగ్గిపోద్దని శుక్రవారం స్వస్థత కొడుకు రోజున ప్రార్థన చేశారు. నా దైవజనం చేసి ప్రార్థన చేయగానే కరిగిపోయిందండి. స్వస్థపరిచారండి దేవుడు.
కుటుంబ సమస్యల, సంతానహీనత, రండి, దైవజనులు ప్రార్థించగా అనేకులు విడుదల పొందుచున్నారు. వివరములకు seven nine eight nine two nine eight six seven two. రండి, మీ దుఃఖ దినములు సమాప్తములగును.